ఉండండి డిసైడ్ చేస్తాను అదేనా డిసైడ్ చేసేది నేను చేస్తాను ఒక గార్మెంట్ షాప్ ఓనర్ కొంపలో ఇలాంటి ఎదవ పళ్ళు చేస్తున్నాడన్న సీన్ బయట ఎవరికన్నా తెలిస్తే నా సీన్ రేపు సీనే పోని పని మనిషిని పెడదాం అంటే ఇద్దరికి చిరకత్తిని పెట్టాలి రెండు కప్పులు చేరితేనే ఇంటి కప్పు లేచిపోతుంది ఇంకా నాలుగు కప్పులు చేరితే కొంప కూలిపోవడమే వెర్రీ బ్యాడ్ ఈవినింగ్ సీన్ అందంగా ఉంది ఇంకా నైట్ సీన్ ఎంత గ్లామర్ గా ఉంటదో అరెచయ్య పట్టీ ఆగి కి ముండు మాత్రమే మిగులుతుంది. అవదలే అవదలే ఈ వడ తా థియేటర్ నాదే కుదర్దే నా రూట్ లోనే బియ్యాని పోవే నేను

నా బతుకు ములిగిపోయిన టైటానిక్ అయిపోయింది మీ దయ వల్ల నా బిజినెస్ బాగా సాగుతుంది సార్ ఇదిగో ఇదిగో ఇలాంటి అగెస్ట్రాలే నాకు నచ్చవు మీ దయ వల్ల నేను తిన్నాను మీ దై వల్ల నేను బాగున్నాను మీ దై వల్ల నేను తండ్రి నయ్యాను డిపెండెన్సీ నో నో నాను దున్న వాడితే పొలం కాపురం చేసేవాడితే సంవత్సరం ఎవరి సొంత కష్టం వాడితే హలో యాండి ఈ రోజు పౌర్ణమి తెలుసు నిన్న రాత్రి తర్వాత ఈ పగలు ఈ రాత్రి తర్వాత రేపు పగలు నిన్నకి రేపుకి మధ్య మాపు ఇదంతా లెక్క బ్రహ్మ లెక్క ఏమిటో ఏమిటా వెదో గురుగుడు ఈ రాత్రి భార్యాభర్తలు కలిస్తే కడుపు పండుతుందంట కాబట్టి ఈ రోజు నా థియేటర్ లోని వేసుకో తేడా వస్తే తల తీసేస్తాను జాగ్రత్త తీసుకో తీసుకుంటాను ఏం చేస్తాను రాత్రికి చెప్తా ఎవరు సార్ ఆవిడ ఏనుగు మీదకి పొడిచేవాడిని మావటి అని గుర్రం మీదకి స్వారీ చేసేవాడిని రౌతు అని మొగుడు మీదకి సవారీ చేసేదాన్ని పెళ్ళమని అంటే హలో యావండి ఈ రోజు థియేటర్ లో బుక్ చేసుకుంది మీకంటే ముందు టిక్కట్టుకుంది అయితే మీ జీలకని టికెట్టు నేను చింపేస్తాను నా థియేటర్లో జరగలేదనుకో పోని కోస్తా ఊరేసుకుని చేస్తాను మొత్తం ట్రోయ్ చూడరాదు కొంచెం స్ట్రాంగ్గా ఉంటా నా చావు కారణం నువ్వేనని పోలీస్ కంప్లైంట్ ఇచ్చి మరీ చేస్తాను ఇప్పుడు అంత ప్రాసెస్ అవసరం ఉంటావా అవును అవసరమే నా బాడీకి పోస్ట్ మార్టం అయ్యేలాగా హె నీ బా మాటలన్నీ ఓడిపోతాయి ఉహ్ వెళ్ళస్తా హ అన్నట్టు కూడా అర్థమైంది సార్ మీ రెండో రౌతు ఐ మీన్ యువర్ సెకండ్ వైఫ్ చిన్న హింట్ ఇవ్వడం తప్పైపోయింది అదేంటి సార్ థియేటర్ బుకింగ్ అదే వాళ్ళకి పిచ్చి ఎక్కువయ్యా పిచ్చి సినిమా పిచ్చి మొదటిది సినిమా ఆపరేటర్ కూతురు రెండోది సినిమా బుకింగ్ క్లర్క్ కూతురు అసలు మీకు రెండు పెళ్లి ఎలా జరిగాయి సార్ అదొక విషాదకరమైన ఫ్లాష్ బ్యాక్ ఆకాశంలో తలక్కున మెరుపు మెరిసిన రాత్రి దూరంగా పిడుగుపడిన రాత్రి ధారాపాతంగా వర్షం కురిసిన రాత్రి నా జీవితానికి పవర్ కట్ అయిన రాత్రి వీధి కొట్టేసిన రాత్రి ఆ మా సెక్రటరీని జస్ట్ ముట్టుకున్నానంతా ముంచుకొచ్చేసింది ఏంటి కడుపు ఓహో మీ ఫస్ట్ అటెంప్ట్ కి ప్రకృతి బాగా సహకరించింది అన్నమాట సెక్రటరీ పోస్ట్ ఖాళీ అవడంతో మంగతాయారు జాయిన్ అయింది ఆ రోజు మా భార్య పుట్టింటికి వెళ్ళింది మళ్ళీ ఆ రోజు రాత్రి తెలిసిపోయింది సార్ మెరుపు మెరిసింది వర్షం కురిసింది కరెంటు పోయింది మీ ముట్టుకున్నారు వచ్చేసింది కరెక్ట్ అలా మంగతాయారు నా లైఫ్ లో సెకండ్ వైఫ్ గా సెటిల్ అయిపోయింది అప్పటి నుంచి ఇద్దరు కలిసి థియేటర్ బుకింగ్ థియేటర్ బుకింగ్ అంటూ నా జీవితాన్ని పెండి చేసి పాపం సార్ సర్లే ఎవరితో పర్సనల్ స్టోరీ చెప్పుకోవడం పాపో సంపత్తిపోసేస్తా నా ప్రాబ్లం ఎవడో అరిచేది తీర్చేది కాదులే గానీ వైఫ్ వచ్చిందా వచ్చింది రామ్ వచ్చాటెప్పుడు జాగ్రత్త ఎక్కువ ఆ అమ్మాయిని కంగారు పెట్టకు నువ్వు కంగారు పడకు పశ్చిమ రాసే స్లోగా ఫాలో అయిపో ఫస్ట్ సౌండ్ హారన్ తర్వాత నిదానమే ప్రధానం ట్రావెల్ సేఫ్ ఇదిగా ఉరపిచ్చుకు లేఖం వాడు రాటం పెరుగుతుంది బాదం పప్పులు తేలు ధాతు పుష్టి పెరుగుతుంది ఎక్సర్సైజ్ చేయ బలం వస్తుంది యోగాసనాలు వెయ్యి నెడ్డి గట్టి పడుతుంది నీకే పిల్లలు కానీ యోగ్యత లేదంతే గొడ్రాలు గొంటవి నీకే ఎక్కువైంది నువ్వు గొడ్రాలు వేగాను గర్భవతి అయిందా నేనే చెప్ప నేను ఆల్రెడీ అయిందా నేనే గొంటనక ఓ సతీ సమేతంగా ఉన్నారా మళ్ళీ వస్తా ఇదిగో ఇదిగో ఆనంద్ బాబాబు వెళ్ళిపోకాయా తుఫాన్ వచ్చినప్పుడు భూకంపం వచ్చినప్పుడు వంటర్వాణి చేసి వెళ్ళిపోవడం న్యాయం కాదు సమయానికి వచ్చి ఒక సాయం చేయ రండి రండి మీరే న్యాయం చెప్పండి ఆరు జనం సాధకం అయ్యేది కదండి అవునవును అక్కకు మొదటి అవకాశం ఇచ్చిన తర్వాత కదండి అవునవును ఎన్ని రోజులైనా దానికి పిల్లలు పుట్టకపోవడం నా తప్ప అండి అవునవును కాదు కాదు చెల్లిన తర్వాత చెప్పొని దానికి కాదు కాదు ఆ ఆవ ఖబే గంగిరెద్దుల తల బోర్ కంచి మేక దించుతాయనుకున్నావు మాయి వయడా మాయిగడు ఎక్కడున్నా వెతికి పట్టుకొస్తాను ఆయన మీతో ఎలా వస్తాడో నేను చూస్తా ఎక్కడున్నాడా అబ్బా ఏడబ్బా ఇదేంటి సార్ మీ రెండు థియేటర్లా బాగోతం ఏం చేయమంటావయ్య బాబు ఇద్దరు కలిసి ఎడపెడ చెడు కూడా ఆడేస్తున్నారు నా బతుకు ఇండియా పాకిస్తాన్ బార్డర్ అయిపోయిందయ్యా బాబు నా సంగతి సరే నీ విషయం ఏంటి పక్క మీద మల్లెపు ఒక్కటి కూడా ఇంకా నలగలేదు సార్ నేను స్టిల్ బ్రహ్మచారిని ఒక చేస్తే ఏంటి ఇద్దరు సీట్లు మార్చేసుకుంటే మీరేం బుద్ధి సార్ ఎవరి సీట్లు వాళ్ళు ఉంటేనే అందం ఊరికే అన్నయ్య తమాషాకి ఇదిగా నా పరిస్థితి ఏం బాగోలేదు రెండు థియేటర్లో షిప్లు నడపడం కష్టంగా ఉంది ఏదన్నా సలహా ఇవ్వ బాబు మీరు మారవేయకూడదు ఐడియా ఇచ్చేవయ్యా బాబు